నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శతమానం సిల్క్స్ చందానగర్ బ్రాంచ్కి వచ్చిన తర్వాత మరి ఒక రెండు మూడే అయితే చూడాలి కదా, ఏదో ఒకటి చేసి వెళ్ళిపోవడానికి ఇది మన సంస్థ, వేరే వాళ్ళది కూడా కాదు.
పక్కా.
ఇది మనకి మొదటి నుంచి అలవాటైందండి. స్టోర్స్ అంటూ స్టార్ట్ చేసింది శతమానంతో. నేను అక్కడి నుంచి అప్పటి వరకు కూడా ఏదో హౌసెస్లో ఉన్న వాళ్ళు, మా నాగోల్ దగ్గరలో ఉన్న వాళ్ళు చూపించడం అలాగే సరిపోయింది. ఒక స్టోర్కి వచ్చి ఇన్ని వెరైటీస్ లేదా తయారీ గురించి తెలుసుకున్నది ఫస్ట్ ఏంటంటే అసలు ఎలా తయారవుతుంది చీర అనేది తెలుసుకున్నది కూడా శతమానం స్టోర్ నుంచే.
అవును
మరి కొత్త స్టోర్లో ఏమైనా మనం మూడు నాలుగు వీడియోలు చేసి మనకి ఎంతకు వస్తాయి, ఎలా ఉన్నాయి తెలుసుకుంటే బాగుంటుంది కదా. అందులోకి చాలా ఆఫర్లు నడుస్తున్నాయి.
అవునవును.
మరి ఈ శారీస్ ఏంటమ్మా?
ఇప్పుడు వచ్చేసరికి మనం అంతా కూడా బడ్జెట్ రేంజ్ మేడం.
Budget range, okay.
మీరు అందరికీ వెళ్ళిన తర్వాత మేము చాలా కొత్త కలెక్షన్ యాడ్ చేసాం.
చూసారా, నేను లేకుండా చూసేసి. ఓకే,
అందులో లేటెస్ట్ గా ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి బాగా ట్రెండ్ అయ్యే కలెక్షన్ ఇప్పుడు చూపిస్తున్నాను. సో వచ్చేసరికి సెమీ గద్వాల్ పట్టు మేడం.
Semi Gadwal.
Semi Gadwal పట్టు మార్కెట్ ఇప్పుడు ఇప్పుడే వస్తుంది మేడం.
ఎందుకు నేను వెంటనే బ్రేక్ తీసుకున్నానంటేనండి, సెమీ గద్వాలో నేను కొన్ని కొన్ని చోట్ల చేసుకొచ్చాను, ఇంకా మనం అన్నీ చెప్పకూడదు కాబట్టి. అయితే ప్యూర్కి వచ్చేటప్పటికి మనం టెన్ థౌసండ్ దాటుతూ ఉంటే నిజంగా ప్యూర్ అనేది నేను శతమానం దగ్గర ఒకటి తీసుకున్నాను డీటెయిల్స్. వాళ్ళ పెళ్ళిళ్ళ వాటిలో మంచి చాలా రెస్పాన్స్ కూడా వచ్చింది, చాలా లక్ష రెండు లక్షల వ్యూస్ కూడా వెళ్ళిపోయింది అది బాగా.
Yellow pink
సెమీ గద్వాలు ఫైవ్ నుంచి సెవెన్ ఫైవ్ ఆ రేంజ్ వరకు అమ్ముతున్నారండి. మరి శతమానం వారి దగ్గర ధర విన్నాక అలా ఎలా సాధ్యం అనేది నాకు అనిపించి స్లో అయ్యా.
three thousand two ninety nine, fifteen percent discount, just two thousand seven hundred వస్తుంది. సో చాలా తక్కువ ప్రైస్, మనం ఇచ్చే ప్రైస్ ఎవరు. ఇది వచ్చేసరికి నిలువుగా స్ట్రైప్స్ వచ్చి మిడిల్లో బుట్టి వస్తుంది.
అది వాస్తవం.
ఇది కాకుండా మన దగ్గర ప్లెయిన్ కూడా ఉంది ఇలా. ఇది వచ్చేసరికి మనకి just three thousand one hundred, ఇది రెండు వేల ఆరు వందల ముప్పై రూపాయలకి వస్తుంది.
చాలా తక్కువ. అదే నేను చెప్తున్నానండి, సెమీ గద్వాలు ఫైవ్ టు సెవెన్ థౌసండ్ చేసి వీళ్ళు త్రీ అలా అంటుంటే ఏదో అమృతం పోసినట్టు అనిపించింది.
మన దగ్గర ఏంటంటే ఇది కూడా వీవర్స్ దగ్గర నుంచి రావాల్సింది, ఇది కూడా మనమే తయారు చేస్తాం. ఇది హ్యాండ్లూమ్ కాదు, power loom.
Power loom sir.
Power loom కూడా వీవర్స్ దగ్గర ఉండాలి కదా మేడం.
అంటే నేను ఇక్కడ ఎందుకు డిస్కషన్ పెంచుతున్నానంటే, గద్వాలు ప్యూర్కి వచ్చేటప్పటికి ఏంటంటే మనం మామూలుగా ఎక్కువ పెట్టుకుంటాం. సెమీలో కూడా నేను కొన్ని కొన్ని చోట్ల చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు కాదు, నేను అమెరికా వెళ్ళక ముందు నేను కూడా ఒకటి కొన్నాను. ఎందుకంటే నేను కట్టుకున్న తర్వాత ఆ కలర్ కాంబినేషన్ నచ్చి. అయితే సెమీ సెమీయే, ప్యూర్ ప్యూరే అనుకో. కానీ కాకపోతే ఏంటంటే అందరం ప్యూర్ కొనలేం కదా, సెమీలో కూడా అందిస్తే బాగుంటుంది అనుకున్నాను. అలాంటిది వీళ్ళు, ఎందుకే నేను చెప్తున్నానంటే శతమానం వారు తయారీదారులు కాబట్టి మనకి ధరకి ఇవ్వగలుగుతారు. నేను వేరే వాళ్ళు ఇచ్చారనే ఉద్దేశంతో ఇక్కడ చెప్పకూడదు, కానీ వాళ్ళకి ఏంటంటే ఆ దాని మీద కొంచెం పడుతుంది, వాళ్ళు లాభం వేసుకుని ఇచ్చి ఉంటారండి. కానీ శతమానంలో ఏంటంటే వాళ్ళే తయారీ కాబట్టి ఆ రేటుకే మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది.
మీరు
అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఎలాంటి శారీ ఏది చూసినా కూడా మల్టిపుల్ పీసెస్ కావాలన్నా కూడా చేసేస్తాం.
ఇంకొకటి కూడా నీ మాటకు అడ్డం వచ్చేస్తున్నాను చెప్పనీయట్లేదు.
Multiples
మీరు ప్యూర్ గద్వాలు పదివేలు పదిహేను వేలు ఇప్పుడు మాకు అవసరం లేదు నిజంగా కదా, మన ఇంట్లో ఫంక్షన్ అయితే కొనుక్కుంటాం. ఇలా తీసేసుకోండి హాయిగా, చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్ బాగుంటాయి. ఇప్పుడు వీళ్ళు ఇస్తున్న ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్కి నన్ను అడిగితే త్రీ థౌజండ్ లోపులోనే మీకు ఈ Semi Gadwal saris వచ్చేస్తాయి అంతే.
two thousand seven hundred వచ్చేస్తుంది.
టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో మనకి గద్వాల్ పట్టు శారీ అండి, కాకపోతే పవర్లు బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది చక్కగా. బాగుంది, చాలా బాగుంది. నేను నిజంగా హ్యాపీ అయ్యాను.
ఇవేంటంటే ఇప్పుడు ఎక్కువ మ్యాక్స్ ఏంటంటే కిడ్స్కి లెహెంగాస్ కానీ, లేదు ఇప్పుడు మన ఇంట్లో ఫంక్షన్ అయితే పదివేలు పెట్టి చీర కొనుక్కోకూడదు.
ఇది కూడా చాలా
దగ్గర వాళ్ళ ఫంక్షన్స్కి ఏంటంటే ఒక మూడు మూడు నాలుగు చీరలు కావాలనుకుంటే ఒకటి ఇలాంటి బడ్జెట్ రేంజ్లో వెళ్ళిపోవచ్చు.
ఇది ఎంత బాగుందో చూడు అసలు ప్యూర్ గద్వాలు. నేను చేశానండి సెమీలు, అందుకే కొంచెం ఇంకా నేను బయటకు రాలేకపోతున్నాను ఆ ధర నుంచి. ఇవి మనకి two thousand seven hundred eight హండ్రెడ్కి అలా వచ్చేస్తాయండి after discount. Semi Gadwal sarees ఇవి చాలా బాగున్నాయి, పూజలకి వాటికి బాగుంటాయమ్మా.
ఈ కలర్ ఈ కలర్ ఈ కలర్ ఓపెన్ చేద్దాం మేడం, చాలా మంచి
ఇది తీసుకుంటే బాగుంది, నేను బాగుంది చాలా
శనగపిండి కలర్కి కాంట్రాస్ట్ సీ గ్రీన్ కలర్ బాగుంది.
కదా, చాలా చక్కగా మనం వ్రతాలు అవి చేసుకున్నప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటుందండి. దీనికి చక్కగా బ్లౌజ్. నేను వీళ్ళ దగ్గర ప్యూర్ తీసుకున్నాను, వేరే దగ్గర కాదు, ఇంకా నేను వేరే చోట్ల నీకు పేర్లు చెప్పకూడదు. ఫస్ట్లో పింక్ మీది వైజాగ్ ఫంక్షన్ కూడా కట్టుకున్నాను ఆ రోజు, నువ్వు చెప్పావు పింక్కి ఈ బోర్డర్ మేడం ఇది సెమీ ప్యూర్ కాదని నాకు అప్పుడు ఆయనే చెప్పారు, మీ ప్రసాద్ గారే చెప్పారు.
అవునా,
లేకపోతే అప్పటిదాకా నేను ప్యూర్ అనుకున్నాను అది, కానీ అది సెమీ అండి. ఇలాంటి సెమీ అంటే మనకి తెలీదు కాబట్టి ఇప్పుడు ఏంటంటే వీళ్ళు స్టోర్లు వాళ్ళ తయారీదారులు ఏంటంటే ప్యూర్ అయితే ప్యూర్ చెప్తున్నారు, సెమీ అయితే సెమీ అని చెప్తున్నారండి. సో దాని ప్రకారం మీరు చూసుకుని చక్కగా తీసుకోండి. అసలు ఈ గద్వాలు అయితే మాటలు లేవమ్మలు ఇంకా
ఇది three thousand one hundred madam. ఇది కూడా మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే రెండు వేల ఆరు వందల ముప్పైకి వస్తుంది.
అంతే.
అసలు మల్టిపుల్ ఆర్డర్స్ మేడం, విపరీతంగా వస్తున్నాయి అసలు ఈ చీరలు ఆర్డర్స్.
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి ఇవి, చాలా బాగున్నాయండి. ఎక్కువ కలెక్షన్ ఉంది, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. రిటర్న్ గిఫ్ట్స్ గా ప్లాన్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ఆ బార్డర్ బాగుంది చక్కగా. ఏదైనా మీరు ప్లానింగ్ గా వెళ్ళాలి, వితౌట్ బార్డర్ కూడా వచ్చేసాయి, చాలా బాగుంది.
ఇది కూడా సెమీ గద్వాలే, సెమీ గద్వాలు మనం బోత్ సైడ్స్ మునియా బార్డర్ లా వచ్చింది, మిడిల్ లో స్ట్రైప్స్, చాలా ఏంటి క్లాసీగా కొంచెం డిజైనర్ పీసెస్.
మునియా బార్డర్ చాలా బాగుంది. ఇదే మనకి ప్యూర్కి వెళ్తే దగ్గర దగ్గరగా ట్వంటీ థౌసండ్ ఎయిటీన్ థౌసండ్ ఆ రేంజ్ ఉంటుందండి.
ఇది just eighteen hundred fifty rupees madam. దీనిపైన మళ్ళీ మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్, కాకపోతే ప్లెయిన్ వచ్చి సెల్ఫ్ వీవింగ్ వస్తుంది.
కాకపోతే హ్యాండ్స్ కి ఎంబోజింగ్ లా వచ్చింది చక్కగా, మీకు హ్యాండ్స్ కి బార్డర్ వచ్చింది. బాగున్నాయండి ఈ చీరలు, చాలా బాగున్నాయి చక్కగా. మనకి పూజలకి పైగా గుచ్చుకోవటం లేదు, చాలా బాగున్నాయి.
లైట్ వెయిట్ గా కూడా ఉంది.
అందుకే షోరూమ్స్ ను విజిట్ చేయండి, పది రకాల కలెక్షన్ చూసుకోండి చక్కగా, మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇవైతే చాలా బాగున్నాయమ్మా. గద్వాల్ తక్కువలోనండి, అంటే సెమీ వస్తుంది ఇది మనకి, సిల్క్ పోగు వస్తుంది ఎక్కువగా.
ఇది నెక్స్ట్ దీంట్లో కలర్స్
బాగున్నాయి. మునియా బార్డర్ తోటి వచ్చేయండి. ఎయిటీన్ హండ్రెడే ఉన్నాయి. దీని మీద మళ్ళీ మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది.
పద్దెనిమిది వందల యాభై రూపాయలు, ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్.
అంటే ఇంకా తగ్గుతుంది సారీ.
Wow.
అసలు ఈ గ్రీన్ తీసుకుని ఏదైనా ఇలా కల్నేత బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి Semi Mangalagiri saris అనొచ్చు, లేదంటే రుద్రాక్ష పట్టు అని ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్ అవుతుంది మేడం.
Semi Mangalagiri.
సో ఆ శారీస్ ఇవి
ఇది కూడా ఏంటంటే ఒక పట్టు పోగు సిల్క్ పోగు, అంటే కాటన్ పోగు సిల్క్ పోగు మిక్స్ అవుతుందండి.
సిల్క్ ఒక మిక్స్ అయ్యి వస్తుంది. సో ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్, రెండు వేల రెండు వందల రూపాయలు.
ఇవి ఎంత ఉన్నాయమ్మా?
మనం ఎక్కువ సార్లు కట్టినా కూడా ఫ్యాబ్రిక్ బాగానే ఉంటుంది మేడం.
బాగుంటుంది. అయ్యో ఫ్యాబ్ నువ్వు అలా కాదు, ఇది చాలా మార్కెట్ లో నడుస్తున్నాయి.
అవునవును,
త్రీ ఫైవ్ వరకు కూడా ఉన్నాయి. మీరు రఫ్ అండ్ టఫ్ కి ఎలా అయినా కట్టేసేయచ్చండి.
బ్లౌజ్ అది
ఎక్కువ ఇంకో విషయం ఏంటంటే మరీ స్టార్చ్ లేదు కూడా అవసరం లేదు, జస్ట్ ఐరన్ చేసేసుకోవచ్చు. బాగున్నాయి ఇవి కూడా చాలా సాఫ్ట్ గా.
టూ థౌజండ్ టూ హండ్రెడ్. వీటి పైన కూడా మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్
అంటే మనకి ఇంకా టూ థౌజండ్ బిలోలోనే వచ్చేస్తాయి కదా అమ్మ, అందించమ్మా.
అంతే.
ఇది కూడా ఏదైనా మంచి కలంకారీ బ్లౌజా, లేకపోతే ఇప్పుడు తను వేసుకుంది కదా ఆరెంజ్ ఇలా పెట్టుకో, అలా బ్లౌజ్ వెళ్ళిపోవచ్చు కదా. చాలా బాగుంది, చాలా
అవును, బాగుంది. అండ్ నెక్స్ట్ సేమ్ ఇదే పట్టులో మనకి
సీకో శారీస్ అండి ఇవన్నీ కూడా. పవర్లూమ్ మీద అంటే మిషన్ మీద తయారవుతాయి సీకో.
ఏదైనా ఏంటంటే నాకు ఉన్నది ఉన్నట్టు చెప్పాలనిపిస్తూ ఉంటుంది మేడం. ఎందుకంటే ఇప్పుడు అందరూ స్టోర్కి విజిట్ చేయలేరు, ఆన్లైన్లో చూసి చాలా మంది పర్చేస్ చేసుకుంటారు.
చూస్తుంటారు
సో ఏదైనా జెన్యున్గా ఉంటే బా బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది.
అంతే
మళ్ళీ మనకి ఏంటంటే కస్టమర్ కూడా ఎప్పుడు రిపీట్ ఉండాలి కదా మేడం.
ఉండాలి. మీరు ఇస్తూ మంచిగా ఉన్నది ఉన్నట్టు చెప్తూ మంచిగా తక్కువ ధరలకి ఇస్తుంటే మళ్ళీ మళ్ళీ మేము మాలాంటి వాళ్ళ అవసరం కూడా ఉండదు ఇంకా.
అవును,
చాలా బాగుంది.
చూసారా,
ఎందుకంటే దీన్ని కొంతమంది కమర్షియలైజ్ చేసేస్తున్నారండి, అందుకోసమని నేను బాధపడేది అంతే. మనకు కావాల్సిన, అందుకే మీరు స్టోర్లనే విజిట్ చేయండి, డైరెక్ట్ చూడండి చక్కగా, మీరు ఫ్యాబ్రిక్ చూసుకోండి.
ఇది మనకి
లేదంటే స్టోర్స్ వాళ్ళవే చక్కగా యూట్యూబ్ ఛానల్స్ ఉంటున్నాయి, అవి ఫాలో అవ్వండి. మీకు కావాల్సినవి ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోండి.
అవును,
ఇంకా నేనంటారా ఏదైనా కొత్త కలెక్షన్ వచ్చినప్పుడు తప్పకుండా మన ద్వారా అందిస్తాను.
ఇది వచ్చేసరికి కిందది టూ థౌజండ్, మళ్ళీ దానికి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది మేడం. నెక్స్ట్ దీంట్లో మనకి ఇక్కత్త బార్డర్, ఇది కూడా ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది, బాగుంటుంది.
బాగుంది, చాలా బాగుంది.
దీంట్లో కలర్స్,
అచ్చా, ఇది ఎంతవరకు ఉంటుందమ్మా?
ఇది ప్రైస్ వచ్చేసరికి two thousand four hundred.
అచ్చా, బాగున్నాయి సీకో శారీస్ అండి. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. వీటి మీద మళ్ళీ మీకు డిస్కౌంట్ ఉంటుంది.
సో అండ్ నెక్స్ట్ దీంట్లో గ్యాప్ బార్డర్ కూడా వస్తుంది మేడం, ఒకసారి అది కూడా చూపిద్దాం. తీసుకో.
ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళు పవర్లు అని అంటున్నారు కానీ మామూలుగా అయితే సీకో వస్తాయండి. సీకో అని చెప్పి మనకు సేల్ చేస్తూ ఉంటారు. సిల్క్ పోగు కాటన్ పోగు మిక్స్ అవుతుంది. కాకపోతే హోల్సేల్ ధరలో వస్తున్నాయి.
సో ఇది వచ్చి
ప్లస్ మళ్ళీ మనకి వీటి మీద fifteen percent twenty percent discount నడుస్తారు.
అవును, ఇది కూడా మనకి two thousand madam. Both sides gap border వస్తుంది, గద్వాల్ టైప్ లో. మిడిల్లో అంతా కూడా పికాక్ బుటీ.
ఓకే,
సో దీంట్లో కూడా మన దగ్గర మల్టిపుల్స్ మేడం కలర్స్.
వైట్ బాగుంది. ఏదైనా మంచి డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంది. వైట్ చాలా.
ఒకటి కాదు రెండు కాదు, ఆల్మోస్ట్ మనకి దీంట్లో ఏంటంటే సిక్స్ సెవెన్ కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి.
మీరు స్టోర్ని Visit చేస్తే హాయిగా నచ్చినవి దగ్గర ఉండి చూసుకుని నచ్చినవి తీసుకోవచ్చు.
Two thousand. And next present trending Kota saris madam. అసలు కోటా శారీస్ అయితే అసలు ఎన్ని సేల్ చేసామంటే ఫుల్గా ట్రెండ్ నడుస్తుంది కదా, అంటే జరీ కోటాకి రెప్లికా వస్తున్నాయి కదా ఇవన్నీ కూడా.
రెప్లికాను ప్లస్ ఏంటంటే జరీకోట ఇంకా మెత్తపడుతుంది కానీ ఇవి హాయిగా ఉంటున్నాయి, కంఫర్టబుల్గా ఉంటున్నాయి.
అవునవును, కంఫర్టబుల్గా ఉంది.
ఇప్పుడు ఎలా అయిపోయిందంటే నా పరిస్థితి, ధర ఎంత అని అడిగేయాలనిపిస్తుంది. ఎందుకంటే ఇక ఈ చీరలన్నీ మనం షూట్ చేసుకుంటూ వెళ్ళాం కాబట్టి ఇప్పుడు ధర అడగాలి, మీ దగ్గర ఎంత ఉంది.
ఇది మా దగ్గర two thousand two hundred rupees madam.
చాలా తక్కువ ధరలో
దానిపైన మళ్ళీ డిస్కౌంట్ కూడా వస్తుంది కదా. సో బో
టూ థౌజండ్ టూ హండ్రెడ్లో చక్కగా మీకు మీనాకారి వర్క్ ఇవి ఫోర్ వరకు కూడా నడిచాయండి కొన్ని కొన్ని చోట్ల. సో మీకు ఇక్కడ అయితే మాత్రం హోల్సేల్లో వస్తుంది.
ఇది మనకి లావెండర్కి రెడ్ బోర్డర్లో ఉన్న శారీ. ఇది కూడా మనకి సిల్క్ కోట.
సిల్క్ కోట చక్కగా బ్లౌజ్ వచ్చింది. ఇది అంటే డిజైనర్ బ్లౌజ్లో వచ్చిందండి.
అవును, ఒకసారి ఇలా వేసుకోండి మేడం, చాలా బాగుంది సార్.
ఇవి కూడా బాగుంటాయి, ఫ్యాబ్రిక్ మనకి హాయిగా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్గా కట్టుకోవచ్చు చక్కగా, చాలా బాగుంది.
దీని ప్రైస్ ఎంత ఉందో ఒకటి చెప్తా. దీని ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్ మేడం.
చాలా తక్కువ.
దాని మీద మళ్ళీ మనకి డిస్కౌంట్ కూడా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి బాగా వస్తుంది, వేరే బ్లౌజ్ వెతుక్కోవాల్సిన అవసరం లేదు.
బ్లౌజ్ బాగా వచ్చింది. ఇదే డిజైనర్ బ్లౌజ్లో వెళ్ళిపోవచ్చు కూడా.
మంచి జకాట్ వీవింగ్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు కూడా రిచ్ వీవింగ్ పళ్ళు.
చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. స్టోర్నే విజిట్ చేయండి, చాలా కలెక్షన్ ఉంది. మీరు దగ్గరుండి చక్కగా చూసుకుని తీసుకోవచ్చు. ఇందులో కలర్స్ వెళ్దామా?
ఆ కలర్స్ ఉన్నాయి మరి సింగిల్ సింగిల్ పీస్ లో.
అచ్చా, ఓకే.
ఈ సిల్క్ కోటాలో మనకి మళ్ళీ ఏంటంటే వేరే డిజైన్స్ వచ్చాయి.
అంటే స్టోర్కి వస్తే ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, మీరు వీడియో కాల్లో కూడా చూసి తీసుకోవచ్చు.
ఇప్పుడు మీరు వేసుకున్నారు కదా మేడం, అవి ట్వంటీ పీసెస్ కావాలన్నా ఉన్నాయి.
ఓ సింగిల్ కలర్
అలా మల్టిపుల్స్ అలా మల్టిపుల్స్ తెప్పించాం. సో ఇది కూడా మనకి సిల్క్ కోటాలోనే ఇంకా సేమ్ ఏంటంటే మనకి one lakh rupees zari Kota replica ఇది.
pure zari Kota. ఎందుకంటే మనకి మీనాకారి వీవింగ్ ప్యూర్ జరీ కోట వచ్చి బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ అలాగే వచ్చిందండి మనకి. బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా బాగా వచ్చింది.
ఎంత ఉండొచ్చమ్మా?
ఇది ప్రైస్ వచ్చేసరికి
బాగున్నాయి చిన్న చీరలన్నీ కూడా హాయిగా.
two thousand six hundred.
Two thousand six hundred, మళ్ళీ వీటి మీద స్పెషల్ డిస్కౌంట్ ఉంది.
అసలు ఎవరికైనా చెప్తేనే మనకు తెలుస్తుంది మేడం, రెండు వేల మూడు వందలు టూ థౌజండ్ టూ hundred sari అని.
అవును, చాలా బాగుందండి సారీ.
మనకి ఇది ఏంటంటే దూరం నుంచి లుక్ చూస్తే ఫైవ్ థౌజండ్ శారీలా ఉంటుంది. సో వచ్చేసరికి ఏంటంటే మీనా వీవింగ్ వచ్చింది కదా, ఇది కూడా సేమ్ డిజైన్, కాకపోతే మనకి ఓన్లీ జరీ వీవింగ్ వస్తుంది.
సరే, అంటే మీనాకారి వద్దు అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు. ప్లస్ వీటికి మళ్ళీ అన్నింటికి కూడా
ఈ మీనా మీనా వీవింగ్ వచ్చిందేమో two thousand six nine nine ఉంది కదా మేడం. ఈ జరీ వీవింగ్ వచ్చింది just eighteen hundred.
Eighteen hundred eighteen హండ్రెడ్లో ఎంత బాగున్నాయి చీరలు కదా, హాయిగా ఉన్నాయి.
అవును,
ప్లస్ మళ్ళీ మీకు చక్కగా డిజైనర్ బ్లౌజ్లో బుటీతో వచ్చిందండి. మళ్ళీ ఒక fifteen to twenty percent discount కూడా ఉంది.
ఇది వచ్చేసరికి సెమీ చినియా మేడం. సో అంటే ఏంటంటే మనం అన్ని ఎందుకు కవర్ చేస్తున్నాం, కొత్త స్టోర్లో ఎలాంటి కలెక్షన్ ఉందో కొంచెం బడ్జెట్ రేంజ్లో
తెలియాలి కదా మరి, అందుకే నేను అన్ని చూపించడం జరుగుతుంది. మీరు ఇలా చూసుకోండి, మీకు ఇందులో ఏదైనా నచ్చిందంటే మీరు పిక్ చేసి పెడితే వాళ్ళు మీకు వీడియో కాల్లో చూపిస్తారు. ఇవి మనకి ప్యూర్ చినియా పట్టు ఇలా అయితే ఒక సెవెన్ థౌజండ్ ఆ రేంజ్ వరకు ఉంటుంది.
ఆ రేంజ్ ఉంటుంది. ఇది ఏంటంటే మనకి semi Chiniya two thousand eight hundred.
Two two thousand eight
So two thousand eight hundred. ఇలాంటి శారీస్ ఏంటంటే జస్ట్ షాంపూలో డిప్ చేసి వెంటనే తీసేసుకోవాలి మరి, ఎక్కువ రఫ్ అండ్ టఫ్ ఉతికేయకూడదు.
మరీ ఉతికేసి వాష్ వాషింగ్ మిషన్ వస్తే పాడవుతాయి.
ఎందుకు
అట్లా కాకుండా షాంపూ వాటర్లో జస్ట్ అట్లా చేసుకుని అలా, లేదంటే ఏదైనా
ఇప్పుడు దాన్ని బట్టి అసలు ఒకప్పుడు మన పెద్దవాళ్ళు ఉన్నంత ఎనర్జీ మన దగ్గర లేదు.
లేదు <laughs>
అలాంటి శారీలో క్వాలిటీ కూడా అప్పుడు వాళ్ళు కట్టిన క్వాలిటీ ఇప్పుడు లేదు మేడం.
లేదు అది ఎక్స్పెక్ట్ చెయ్యొద్దు కూడా.
ఏదైనా ఏంటంటే చేయకూడదు.
<laughs>
అంటే ఆ షాపుల వాళ్ళ దగ్గర ఇప్పుడు ఎవరైనా వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైనా ఎవరు శారీ ఏం తయారు చేయరు. జస్ట్ ఏంటంటే మ్యాక్స్ అందరూ ఏంటంటే బెస్ట్ క్వాలిటీయే అమ్మాలని అనుకుంటూ ఉంటారు.
చూస్తారు, ఎందుకంటే లాంగ్ ఉండాలి, కస్టమర్ మళ్ళీ మళ్ళీ రావాలని ఏదో పిచ్చి చీరలు అమ్మరు కదా.
ఇప్పుడు మాలాంటి స్టోర్స్ వాళ్ళు ఏంటంటే ఒక స్టోర్ రెండు స్టోర్లు కదా, ఇలాంటి స్టోర్స్ పెట్టుకుంటూ పోతాం. మంచి రివ్యూ ఉంటేనే ఎవరైనా వస్తారు.
అవును అదే కదా ఇప్పుడు.
మ్యాక్స్ ఏంటంటే మంచిగా ఇవ్వడానికి ట్రై చేస్తాం. ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ ఏంటంటే జస్ట్ షాంపూలో లైట్ డిప్ చేసి వెంటనే తీసేసుకుని ఆరేసుకుంటే బెటర్.
అది ఒకవేళ మీరు వాష్ చేసుకోవడం లేదంటే ఒకటి రెండు సార్లు చక్కగా అలా టెంపుల్కి అది వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు. నెక్స్ట్ సారీ ఏమో
నెక్స్ట్ శారీ అంటే ఇప్పుడు బడ్జెట్ రేంజ్లో మేడం, పెట్టుబడి కదా పెట్టడానికైనా లేదు అనుకుంటే కనుక ఏదైనా చిన్న చిన్న అకేషన్ కట్టుకోవడానికి చాలా బడ్జెట్ రేంజ్, బడ్జెట్ రేంజ్ మామూలు బడ్జెట్ రేంజ్ కాదు. ఇది వచ్చేసరికి మనకి మెటీరియల్ క్రేప్ సిల్క్ వస్తుంది,
క్రేప్స్
ప్యూర్ క్రేప్ లా వస్తుంది. మనకి దీని మీద జరీ బార్డర్స్ వస్తాయి, డైలీ యూజ్ కట్టుకోవచ్చు.
డైలీ యూజ్ కూడా కట్టుకోవచ్చు, బాగుంది.
So sari price
return gifts లో పెట్టడానికి బాగుంటుందండి. బ్లౌజ్ కూడా డిజైన్ ఎంత ఉంది?
thousand fifty, twenty five percent discount.
Twenty five percent discount వరకు ఉందండి.
పైన సెక్షన్లో ఏంటంటే మూడు వందల నుంచి అన్నాను కదా, సో ఇలాంటి కలెక్షన్ అంతా కూడా అవైలబుల్గా ఉంటుంది.
చాలా బాగున్నాయి హాయిగా. మీకు ఎయిట్ హండ్రెడ్లో మంచి శారీ వచ్చేస్తుంది. డైలీ యూజ్గా కూడా వాడుకోవచ్చు, పెళ్లిళ్ళలో రిటర్న్ గిఫ్ట్స్గా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ మన దగ్గర buy one get one saris కూడా ఉన్నాయన్నాను కదా మేడం. ఇది వచ్చేసరికి సెమీ డాలర్ క్రేప్
సెమీ డాలర్ బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా చాలా చక్కగా.
ఇలా ఉంటుంది.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది జస్ట్ వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉంది madam, twelve ninety nine
Twelve ninety నైన్కి ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ.
free.
చాలా మంచి ఆఫర్లు ఉన్నాయండి, బాగున్నాయి.
ఇలాంటి కలెక్షన్ కూడా ఉంటుంది.
ఎంత బాగుందో చూడండి చీర. అంటే ఇదే తీసుకోవాలా డోలాలో, ఇంకేదైనా డిజైన్ ఉంటే తీసుకోవచ్చా?
సేమ్ ప్రైస్ ఇంకోటి కూడా తీసుకోవచ్చు.
ఇంకోటి కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది కలర్. చక్కగా బ్లౌజ్ మంచి కుట్టించుకుని చిన్న చిన్నగా ఏదైనా ఫంక్షన్స్కి బట్టి కూడా కట్టేసుకోవచ్చు, ఎంత బాగుంది.
ఇది కూడా మనకి eight sixty nine twenty five percent discount madam. ఇది కూడా మనకి ఏంటంటే సెమీ బిన్ని క్రేప్ వస్తుంది.
చాలా బాగుంది. కింద బార్డర్ కానీ అది కానీ మనకి కట్టుకుంటే ఆ ప్రైస్ అన్నట్టు అనిపించింది.
అనిపించింది.
Eight sixty nine twenty five percent discount, just five hundred change కావాలని వచ్చేస్తుంది.
ఫైవ్ హండ్రెడ్కి బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా,
సో మనకి ఏంటంటే పళ్ళు అండ్ నెక్స్ట్ బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది.
బ్లౌజ్ కూడా చాలా
సో దీంట్లో ఏంటంటే మనకి ఇలా కలర్స్ ఉంటాయి.
బాగున్నాయండి. ఇవి కూడా బాగున్నాయి. అలాగే గెట్ వన్ ఫ్రీ కూడా ఉన్నాయి కదండి, ఒకటి buy one get one free. ఆ చీరలు బాగున్నాయి. అంతకంటే ముందు వేరే చూపించాం కదా, అవి కూడా బాగున్నాయి. థౌజండ్లో వచ్చిన ప్రతి శారీ కూడా చాలా బాగుంది. క్లాత్ బాగుందమ్మా, మంచిగా ఉంది.
అవును,
నెక్స్ట్ శారీస్కి వెళ్తాం, వీడియోని మీరు స్కిప్ చేయండి. ఈ వీడియోలో చాలా వరకు బడ్జెట్ రేంజే మనం టచ్ చేస్తాం.
బడ్జెట్ రేంజే కవర్ చేస్తాం మేడం.
అంటే డైలీ వేర్ చాలా మంది అడుగుతూ ఉంటారు కదండి.
అవునవును,
నాకు చిన్న అంటే కొంతమంది అలక కారణం ఏంటంటే మీరు అన్ని కాస్ట్లు చూపిస్తారు, చిన్నవి చూపించాలి. మనకి మంచి రేటు, క్లాత్ బాగుండాలి. ఇప్పుడు చూడండి, buy one get one free బాగున్నాయి చక్కగా. ఈ లాస్ట్ ఇప్పుడు నేను చూపించిన అయితే ఐదు వందలకి ఎంత బాగున్నాయి
ఒక సిక్స్ హండ్రెడ్ చేంజ్ అలా పడుద్ది. ఎయిట్ సిక్స్టీ నైన్.
అంతే. అదేలే సిక్స్ హండ్రెడ్లో చక్కగా వస్తున్నాయి.
అవును,
అలా బాగుంటే నేను తప్పకుండా మంచి వీడియో అందిస్తాను. ఏదో కొనుక్కుని అది పాడైపోయి మీరు బాధపడడం నాకు ఇష్టం ఉండదు.
ఇది వచ్చేసరికి చందేరి మెటీరియల్ వస్తుంది మేడం. ఇది కూడా రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు. బోత్ సైడ్స్ బార్డర్స్ కూడా మనకి ఏంటంటే సీక్వెన్స్ వర్క్ బార్డర్స్ వస్తాయి. బ్లౌజ్ కూడా ఒకసారి చూపించండి,
బ్లౌజ్ కొంచెం డిజైనర్ బ్లౌజులు వచ్చినాయి.
అలా వస్తుంది, డిజైన్ వచ్చి వస్తుంది.
ఇప్పుడు మీరు తీసుకోవచ్చు, లేదంటే మీరు ఏదైనా ఒక కంపెనీ మామూలుగా మీకు ఏదైనా చిన్న బొటిక్ అట్లా ఏదైనా వర్క్ చేయిస్తున్నారు లేడీస్ తోటి, వాళ్ళకి చీరలు తీసుకోవాలన్నా కూడా ఇలా చక్కగా మంచి బడ్జెట్కి వెళ్ళొచ్చు.
ఇది జస్ట్ థౌజండ్ రూపీస్కి టూ శారీస్ వస్తాయి.
టూ శారీ థౌజండ్కి టూ శారీస్ వస్తాయి.
Thousand rupees two saris వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి క్రేప్.
గ్రేట్.
ఇలా క్రేప్ మెటీరియల్ పైన మనకంతా కూడా డిజిటల్ ప్రింట్ మేడం.
ఇది ఎంతవరకు ఉంటాయమ్మా?
ఇది just thirteen ninety nine,
thirteen ninety నైన్లో బాగుంది శారీ.
thirteen ninety nine వస్తుంది మనకి. బ్లౌజ్ అది కూడా చక్కగా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. Thirteen ninety nine twenty five percent discount వస్తుంది.
ఇది ట్వంటీ ఫైవ్ దాకా వస్తుంది.
Twenty five percent discount. Blouse అది అలా వస్తుంది.
అదే కొన్ని అంటే ఇందులో చూపించిన అన్ని చీరలు కూడా పదిహేను నుంచి మొదలై మనకి థర్టీ దాకా ఉన్నట్టున్నారు.
అవునండి, నేను అంటే ఎక్కువ నేను ఏంటంటే మీ ఛానల్ నుంచి ఎక్కువ బడ్జెట్ చాలా తక్కువ చూపిస్తూ ఉంటాను, కాస్ట్లీకి వెళ్ళిపోతూ ఉంటాం.
అవును, మనం ఎప్పుడు కాస్ట్లీకి వెళ్ళిపోతూ ఉంటాం, కానీ ఇందులో చూపించిన వరకు కూడా చాలా బాగున్నాయి.
సో ఇలాంటివి కూడా చూపిద్దాం. అవును, బడ్జెట్ రేంజ్లో బెస్ట్ కలెక్షన్ మేడం. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు మనం ఈ వీడియోలో చూపించిన వెరైటీ ఏదైనా కూడా. సో ఇవన్నీ కూడా మనకి క్రేప్ మీద వస్తుంది. అండ్ నెక్స్ట్ చూసేసరికి క్రషర్ టిష్యూస్ మేడం.
ఇప్పుడు బాగా ఫ్యాషన్.
అవును, మీరు యూఎస్ వెళ్ళిన తర్వాత ఇది బాగా ట్రెండింగ్లో అయింది.
అవును, బాగా ట్రెండింగ్, బాగా నడుస్తుంది. మరి మీ దగ్గర రేట్ ఎంత?
మా దగ్గర క్రషర్ టిష్యూస్ టూ థౌజండ్ నుంచి స్టార్ట్ చేస్తే ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఉన్నాయి మేడం వెరైటీస్.
ఓకే, బాగుంది.
ఇది వచ్చేసరికి బడ్జెట్ రేంజ్ ఉన్నాయి two thousand four ninety nine.
Two thousand four నైంటీలో crush ఇప్పుడు బాగా ఫ్యాషన్ ఉంది చీరలు.
అవును,
నేను వెళ్ళిన తర్వాత వచ్చిన శారీస్.
వీటి పైన కూడా మనకి డిస్కౌంట్ వస్తుంది. ఇలా
Paithani border style meenakari weaving వచ్చింది.
అవును
ఇది ఎంత బాగుందో వాటర్ కలర్ చూడండి. మనకి ప్యూర్ వస్తుంది కదా, సేమ్ అలా ఉంది శారీ.
అవును. నెక్స్ట్ మా సిగ్నేచర్ శారీస్ చెప్పుకోవాల్సిన అవసరం లేదు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రాసెస్ అంతా మన దగ్గర జరుగుద్ది.
<laughs> అవును.
సో ఏంటంటే మంగళగిరి డిజిటల్ ప్రింట్లో ఇది కొంచెం కొత్త ప్రింట్ మేడం, కాంతా కలంకారీ అని కాంతా స్టిచ్ లాగా వస్తుంది ప్రింట్,
అచ్చా, చూడటానికి అలా అనిపిస్తుంది కానీ ప్రింట్
కలంకారీ ప్రింట్, చుట్టూ కూడా కాంతా స్టిచ్ లాగా ఇచ్చారు. అండ్ మన కలర్ కాంబినేషన్ కూడా చూసారు, మంచి డస్కీ టోన్ లాగా వచ్చి బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఎంత ఉన్నాయమ్మా ఇది?
యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఇది కూడా డిస్కౌంట్ నడుస్తుంది madam, five thousand five hundred thirty percent discount, three three thousand eight fifty రూపీస్కే అవైలబుల్గా ఉంది.
Thirty percent three thousand eight ఫిఫ్టీకి మీకు ఇవి వస్తాయండి.
అవును
కాంతా వర్క్ డిజైన్ స్టైల్ వచ్చాయి
అవును, మంగళగిరి పట్టు పైన డిజిటల్ ప్రింట్స్.
పట్టు పైన.
సో మనకి ఏంటంటే దీంట్లో ఎప్పుడు ఎవరు ఇంకా ఫ్లోరల్ ప్రింట్స్ అవి కూడా ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అవైలబుల్గా ఉంటాయి మేడం. మీరు ఈ మధ్య ఎక్కడ మంగళగిరి డిజిటల్ ప్రింట్స్ చూపించుండరు.
అవును, ఇది చాలా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా?
అన్నీ కూడా సేమ్ ప్రైస్ మేడం, three thousand eight fifty final price.
అంతే. ఒక కలర్ తీసుకుంటే బాగుంది, బాగుంది.
అవును.
ఏ కలరా అని ఆలోచిస్తున్నానండి. ఇది బాగా నచ్చింది కానీ ఆరెంజ్ మరీ కొట్టొచ్చినట్లు.
సో ఏంటంటే ఈ శారీస్ మన దగ్గర మల్టిపుల్స్ కావాలన్నా చేసిస్తాం.
అచ్చా,
ఎవరైనా ఒక థీమ్లా కట్టుకోవాలన్నా, కొంచెం ఏంటంటే అబ్రాడ్లో ఉండే లాంటి వాళ్ళు ఇలాంటి ఫ్యాబ్రిక్ బాగా లైక్ చేస్తారు.
డిజైన్ చెప్తే అవును
వాళ్ళు ఏంటంటే టూ త్రీ టైమ్స్ కట్టినా కూడా నలిగినా ఏం అవ్వదు.
అవును.
సో అలాంటి వాళ్ళు ఏంటంటే మల్టిపుల్ ఆర్డర్స్ ఇచ్చినా కూడా మనం తీసుకుంటాము, చేసిస్తాం. సో ఇవన్నీ కూడా మనకి దీంట్లో కలర్స్.
అది తను చెప్పింది కూడా మీకు అర్థమైంది కదండి. ఈ మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి, లేటెస్ట్ వెరైటీ. వీళ్ళు హోల్సేల్ ఇవ్వడం వల్ల మనకి త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ ఆ రేంజ్కి వస్తున్నాయి. మీరు ఒకవేళ ఏదైనా ప్లాన్ చేసుకుని థీమ్ లాగా ఎక్కువ మొత్తం కావాలి, కిట్టి పార్టీ వాళ్ళందరం కట్టుకుంటాము అనుకుని మీరు ఏదైనా డిజైన్ చెప్పినా కూడా చేస్తారు. ఇది చాలా బాగుంది కదా, మంచి హాయిగా ఉంది కలర్, చాలా బాగుంది.
చాలా బాగుంది. మిడిల్లో డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చింది. సో ఇలా ఏదైనా నచ్చిన సారీ పిక్ తీసి పెడితే కనుక మల్టిపుల్ చేసిస్తాము. సో ఇలా
చాలా బాగుందండి. Digital prints three thousand eight fifty అంటే ఆఫర్ మనకి థర్టీ పర్సెంట్ దాకా ఆఫర్ ఉంది వీటి మీద.
ఆఫర్ ఉంది,
ఫైవ్ థౌసండ్ వరకు ఉండే శారీస్ ఇవి వీళ్ళ సిగ్నేచర్లు, ఎందుకంటే వీళ్ళే తయారు చేస్తారు కాబట్టి మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
చేసిస్తాం.
ఇలా బడ్జెట్ రేంజ్ ఈ వీడియోలో చూపించాను కదా. మరి ఒకసారి శతమానం సిల్క్స్ వారి నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు కూడా ఒక్కసారి చూసేద్దాము. నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూపిస్తాను. మీకు ఏదైనా కావాలన్నా వీడియో కాల్లో చూసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇవన్నీ కూడా మళ్ళీ మనకి అన్ని బ్రాంచెస్లో ఉంటాయా?
అన్ని బ్రాంచెస్లో కూడా అవైలబుల్
సో మీరు వైజాగ్లో ఉన్నవాళ్ళు వైజాగ్ వెళ్ళిపోండి. మన సబ్స్క్రైబర్లు ఎవరున్నా కూడా చక్కగా వెళ్ళి మీరే ముట్టుకుని చూసుకుని చక్కగా వచ్చిన ధరలో తీసుకుని నాకు మంచి రివ్యూ కూడా ఇవ్వండి. స్టోర్ వారికి హెల్ప్ అవుతుంది, నాకు హెల్ప్ అవుతుంది. మీరు చాలా మంది కొనుక్కుని ఉన్నారు కదా, ఇస్తే మాకు కూడా ఎంతో హెల్ప్ చేసినట్టు అవుతుంది.
అవును.
అండ్ నెక్స్ట్ చీరాల ఎలాగో దగ్గర ఉన్నవారు అటు వెళ్ళండి. కూకట్పల్లి వారు వివేకానంద నగర్ కాలనీలో మనం ఎప్పుడూ చేసేది ఉంది కదా మన స్థావరం, అక్కడికి వెళ్ళండి.
<chuckles>
కొత్త వాళ్ళు ఇక్కడికి వెళ్ళండి. ఎక్కడ తీసుకున్నా కూడా ఈ ఆఫర్స్ అనేవి నడుస్తున్నాయి. ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా ఉన్నాయి. ఇంకా కాటన్ మేళా అయితే చాలా బాగా నడుస్తుంది. సమ్మర్ స్పెషల్గా మీరు సమ్మర్ స్పెషల్గా కాటన్ చీరలు కావాలనుకుంటే డైరెక్ట్ స్టోర్లోనే మీరు విజిట్ చేయండి. ప్రజెంట్ చాలా చాలా బాగుంటున్నాయి స్టోర్స్లో, క్వాలిటీలు బాగుంటున్నాయి, ఆఫర్స్ మంచిగా ఇస్తున్నారు. ఒక అంటే ఒక చోటకు వచ్చినప్పుడు మనం అన్ని చూసుకుని వెళ్ళొచ్చు.
అవును.
పట్టు నుంచి ఫ్యాన్సీ కాటన్ కూడా చూసుకుని వెళ్ళొచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you madam.
Thank you so much.